Enugu NarasimhaReddy కవిత్వంపై వ్యాసాలు. అంటే ఇది ఎట్లా వచ్చింది ఏంటి అనే దానికి జస్ట్ కొంచెం ఒక నిమిషంలో. అయితే ఒకరోజు సాగర్ల సార్, అంటే దానికంటే ముందు వారం రోజుల ముందు ఫోన్ చేసి, సార్ మరి సార్ బర్త్డే వస్తుంది కదా, మనం ఏం చేద్దాం, ఒక చిన్న జూమ్ మీటింగ్ పెడదామా అని అన్నాడు. సరే పెడదాం సార్, మనకు పెద్ద ఖర్చు కాదు, దాన్నే ఉంది చేద్దాంలే అని అనుకున్నాం. జస్ట్ ఒక గంట. అట్లా కాకుండా కాస్త ఎక్స్టెండ్ అయింది. అంటే అంశాలు ఇచ్చి ఒక 10 మందికి అంశాలు ఇచ్చి ఆ అంశాలుగా ప్రిపేర్ అయ్యి ఆ రోజు జూమ్ మీటింగు చాలా అద్భుతంగా జరిగింది. సుమారుగా 8 అంశాలు 10 అంశాలు ఇచ్చినాం. ఆ తర్వాత వాళ్ళు ఎట్లాగా ప్రిపేర్ అయ్యారు. ప్రిపేర్ అయింది ఒక పుస్తక రూపంలో తెస్తే బాగుంటుంది కదా అని మళ్ళీ ఒక ఆలోచన చేసింది. ఆ ఆలోచన నుంచే జన్మదిన కానుకగా బహుమతిగా ఈ పుస్తకం వచ్చింది. ఈ పుస్తకం వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా ఇందులో ఉన్నటువంటి రచయితలు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. చాలా శ్రమించారు. ఒక పుస్తకం వేయటం అంటే మన కవిత్వంతో మనం వేసుకోవటం అది వేరు, వ్యాసాల రూపంలో సేకరించటం వేయటం అంటే చాలా శ్రమతో కూడుకున్నది. తర్వాత సత్తయ్య సార్, తర్వాత నా భాగం, తర్వాత పత్రిక. ఈ విధంగా ఒక మంచి వ్యాస సంపుటి తెలుగు సాహిత్యంలో నిలిచిపోతుందని నాకైతే ప్రగాఢ విశ్వాసం ఉన్నది. సృజన సాహితీకి అవకాశం ఇచ్చినందుకు కూడా సార్కు ధన్యవాదాలు. సృజన సాహితీ కూడా పుట్టడం 2018లో అప్పుడే 2017లో ప్రపంచ మహాసభ తెలుగు మహాసభలు జరిగినాయి. జరిగిన తర్వాత చిట్యాలలో అక్కడ పౌర సన్మానం చేసారు. అప్పుడు నేను ఎందుకో వెళ్ళొద్దాంలే అని వెళ్ళిన, ఆడి వెళ్ళకపోతే సార్ పరిచయం అయ్యేవారు కాదు నాకు. 20 ఏళ్ళ నుంచి పేరు వింటున్నా కానీ ఆ రోజు నేను రాకపోతే ఏం పోతలే అనుకుంటే సార్ పరిచయం అయ్యారు. ఆ పరిచయం నుంచి ఆ తర్వాత అక్టోబర్లో 2018లో మూల మలుపు పరిచయ సభ పెడదామని సత్య సార్ నేను అనుకున్నాం. అనుకున్న తర్వాత పెడతాం కరెక్టే, మనకు బ్యానర్, మనకు ఒక ఆర్గనైజేషన్ ఉండాలి కదా, సాహిత్య సంస్థ ఉండాలి కదా ఇద్దరం అనుకొని, ఓహో మనం అని సృజన సాహితీ అనేది ఫైనల్గా అనుకొని తర్వాత మేము ఆ బ్యానర్ మీద మొట్టమొదట మూల మలుపు సారు కవిత్వ సంపుటి ఆ విధంగా సృజనసాహితి కూడా మూలమలుపు నుంచే, ఆ పుస్తకం నుంచే ఆవిర్భవించింది. ఈ సందర్భంగా మాకు ఇంతటి విశ్వాసంతో మాకు బాధ్యతలు అప్పచెప్పినందుకు సార్ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నెక్స్ట్ ఆత్మీయ అతిథులు, పుస్తక సమీక్షకులుగా డాక్టర్ హసేనా గారు రెడీగా ఉన్నారు. రెడీగా ఉన్నారు. నాకు ఒక భయం కూడా ఉన్నది. ఏంటంటే doctor Krishna Kaundinya sir long standing అయింది ఇక్కడ. ఇక్కడ నుంచి ఎన్జీ కాలేజ్ నుంచి పోతే ఆ తర్వాత మా సాహిత్య కార్యక్రమాలు ఎట్లా అనేది నాకు ఇప్పటి నుంచే, నేను ఎందుకంటే ఇక్కడికి రాగానే నాకు జెడ్పిఎస్ మా స్కూలు వట్టిమర్తికి వెళ్ళినట్టుగానే ఉంటుంది. నేను కృష్ణ కౌండిన్య సారు ఇక్కడ రాకముందు నేను ఎప్పుడు రాకపోయేది, ఎక్కువ సాహిత్య సమావేశాలు కూడా లేకపోయేది. కాబట్టి సారు కూడా నిన్న మొన్న ఈ మైకు రాత్రి కూడా పనిచేయలేదు, ఎంతో కష్టపడి సారు చేస్తున్నాడు. వారికి ధన్యవాదాలు.